మీకు ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరికిద్దబ్బా పక్కా. ఇదేంటంటే నేను డిఐవై చేద్దామని జస్ట్ ప్రాక్టీస్ కోసం చేస్తుంటే ఒక చిన్న ఇన్సిడెన్స్ గుర్తొచ్చింది. ఒక ఊర్లో ఒక పొలంలో ఒక రైతు పని చేసుకుంటా ఉంటాడు. పని అయిపోయాక ఇంటికి వచ్చేస్తూ ఉంటుంటే దారిలో ఆ రైతుకి ఒక చిన్న అద్దం ముక్క దొరికిద్ది. దాన్ని చూడగానే అందులో ఒక అతను కనిపిస్తాడు. అరే ఇదేంటి, ఈయన మా నాన్నలాగా ఉన్నాడే, నా కోసం వచ్చాడు అనుకొని ఆ అద్దం ముక్కని తీసుకెళ్ళి ఒక చోట దాచిపెట్టుకొని రోజు ఆయనతోటి తన మొత్తం చెప్పుకుంటా ఉంటాడు ఆ రోజు ఏం జరిగింది అని. ఇట్లా చేస్తుంటే ఆయన భార్యకు అనుమానం వస్తుంది. ఈయనేంటి రోజు మూలకెళ్ళి కూర్చొని ఏంటో చేస్తున్నాడు, పక్కకి వెళ్ళిపోయి చూస్తున్నాడు, ఏంటబ్బా సంగతి అని చెప్పేసి చూద్దామనేసి వాళ్ళ హస్బెండ్ నెక్స్ట్ డే అట్లా కొన్ని రోజులు చూస్తుంది కదా. ఒకరోజు వాళ్ళ హస్బెండ్ పొలం వెళ్ళినప్పుడు వెళ్ళి అక్కడ ఏముందో చూద్దాము అనేసి అనుకుంటుంది. తర్వాతది.